Hi hello friends, good morning. ఈరోజు నేనైతే వేరే చోటగా work అయితే వచ్చాను అపార్ట్మెంట్స్లోకి. ఎప్పుడైతే ఇలాంటి చోటకైతే ఎప్పుడు work అయితే నేనైతే రాలేదు. ఈరోజైతే వచ్చాను. చాలా బాగున్నాయి అపార్ట్మెంట్స్ అయితే. పైన ఓ ఫ్లోర్లోని రూమ్లోని ఇవి కబోర్డ్లు అయ్యే కట్టాలంటేను వచ్చాము ఈరోజు work అయితే. నేను ఎప్పుడూ చూడలేదు కదా, ఇది చాలా నీట్గా కనిపించడం వల్ల నేనైతే మామూలుగా అయితే ఇవన్నీ తిరిగి చూస్తున్నాను. చాలా అంటే చాలా నీట్గా చాలా బాగున్నాయి అపార్ట్మెంట్ అయితే. మెటీరియల్ ఏమన్నా మొయ్యాలంటే మెట్ల మీద నుంచి మొయ్యొచ్చు. లిఫ్ట్ కూడా ఉంది. లిఫ్ట్లో అయితే మోస్తున్నాను నేనైతేను. బాగుంది. అక్కడ వరకు తెచ్చుకుని లిఫ్ట్లో పెట్టేసుకుని మోసేయడమే. భలే ఉంది. నేనైతే కోలాట్లు లాక్కుండాను. ఆ తిన్నగలితే మెట్లు. మేము చేసే ఫ్లోర్ మాట ఇది. అదే ఫ్లాట్లో మేము work చేస్తున్నాము. అపార్ట్మెంట్స్ అయితే మంచిగానే ఉన్నాయి, కానీ ఏ రూమ్లోనైతే కబోర్డ్స్ అయితే అలా కట్టేసి ఇవ్వలేదు. కబోర్డ్స్ అయితే బాగా అవసరం కదా బెడ్రూమ్లో అనేసి, కిచెన్ రూముల్లోనే కూడా. అందువల్ల కబోర్డ్స్ కట్టడానికి అయితే ఈరోజు మేమైతే వచ్చాము. ఏ దేనికి కూడా ఉండవు, ఎవరికైనా కావాల్సి వస్తే కట్టుకుంటారు. ఏ ఫ్లాట్లోని కూడా ఉండవంట కబోర్డ్స్ అయితేనే. నార్మల్గా కట్టేసి అయితే ఇచ్చేస్తారంట ఫ్లాట్స్ అయితే. మేమైతే ఈరోజు ఆ కబోర్డ్స్ కట్టడానికి వచ్చాము. ఇంక ఇది బయటికి వాటర్ లేవని వాటర్కి అయితే వచ్చాను. చుట్టూ తిరిగేసాను కానీ ఎక్కడ వాటర్ దొరకలేదు అన్నమాట మాకైతే. కానీ చుట్టూ చూడడానికి అయితే మంచిగా ఉంది, డీసెంట్గా సైలెంట్గా చాలా బాగుంది. నేనైతే కింద మెటీరియల్ కింద వచ్చి కాసేపు అటు ఇటు తిరిగేసి పైకి అయితే నేనైతే వెళ్ళేదాన్ని. ఎంట్రన్స్లో అయితే హాలు, దాని పక్కనే ఒక బెడ్రూమ్ ఉంది. తర్వాత ఇటు సైడ్ ఒక బెడ్రూము. నెక్స్ట్ ఇది కిచెను. హాల్కి స్ట్రైట్గానేమో బాల్కనీ ఉంది. అలాగే హాల్ ఇటు సైడ్కి ఏమో ఒక బాత్రూమ్ ఉంది. అదేమో పిల్లలకి బాత్రూము స్నానం చేయడానికి.
దాని పక్కనే ఇంకొక బాత్రూము, అందులో స్నానం కూడా చేయొచ్చు. స్నానం చేయడానికి ఇంకా బాత్రూము. బాత్రూమ్ పైన కూడా సీలింగ్ అయితే చేశారు, బాగుంది. ఇంకా నేనైతే ఇంకా లిఫ్ట్లో ఎందుకనేసి మెట్లు అయితే చూడడానికి ఎక్కడానికి దిగడానికి బాగున్నాయనేసి మెట్ల మీద నుంచి తేవచ్చు అనేసి నేను మెట్ల మీద నుంచి అయితే వెళ్తున్నాను. మెట్ల మీద నుంచి అయితే కాసేపు అయితే మోసాను. మెట్లు కూడా చాలా బాగున్నాయి, నీట్గా ఎక్కడానికి దిగడానికి కూడా అది కష్టంగా అయితే లేవు. ఒక చోట అయితే మెట్లు కొంచెం తేడాగా ఉంటాయి, ఎక్కడానికి దిగడానికి చాలా కష్టంగా ఉంటాయి. ఈ మాత్రం చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే కట్టారు. 2 ఫ్లోర్లు అయినా సరే సింపుల్గా ఎక్కి దిగడం అయితే అయ్యింది, చాలా బాగున్నాయి. ఇలాగే ఎన్ని ఫ్లోర్లు అయినా ఎక్కేవచ్చు లిఫ్ట్ లేకుండానే. లిఫ్ట్ ఉండి కూడా నేనైతే మెట్లు అయితే 2 ఫ్లోర్లు ఎక్కి అవి అయితే మోసాను, ఇటుకలు ఇసుక అయితే మోసాను. చాలా బాగుంది అనిపించింది. నేనైతే ఇంక లిఫ్ట్ ఎక్కలేదు, స్టార్టింగ్లో అయితే ఎక్కాను. కానీ తర్వాత మోసిన లంచ్ టైం అయితే అయ్యింది. లంచ్ టైంకి అయితే 5th floor పైకి వెళ్ళి ఎలా ఉంటుందో అనేసి చూద్దామనేసి వెళ్ళాను. కానీ డోర్స్ అయితే క్లోజ్ చేసారు పైకి వెళ్ళకుండానే, 2 డోర్లు కూడానే. అందుకనేసి ఇంక మేమైతే కిందకైతే వచ్చేసాము. ఇక్కడ కూడా ఎవరో work అయితే చేస్తున్నారు. మేము వచ్చేస్తుంటే ఒక అక్క అయితే పాయసం తాగుతారని అడిగింది. సరే అనేసి అని చెప్తే తెచ్చి ఇచ్చింది ఒక పాయసం అని వడ, వేడివేడిగా ఉన్నాయి. తిన్నాం, చాలా టేస్ట్గా అయితే ఉన్నాయి. పప్పులు కూడా ఎక్కువ వేశారు. తర్వాత మేము work చేసిన దగ్గర బండలు కట్ చేశారు కదా, డస్ట్ చాలా వచ్చింది. చూడడానికి నేమ్స్ రాస్తే నీట్గా ఉంటాయనేసి నేనైతే నేమ్స్ అయితే రాసాను. ఆ నేమ్స్ వచ్చేసి అయితే మా అబ్బాయి పేరు మా ఆయన పేరు అయితే రాసాను తమిళ్లోని. చాలా నీట్గా అయితే కనిపిస్తున్నాయి కదా. సో బెడ్రూమ్ పక్కన అయితే బయట చూడడానికి ఎలా ఉంటుంది, పార్క్ అయితే కనబడుతుంది. ఈ పార్క్ అపార్ట్మెంట్కి సంబంధించిన పార్క్ మాట. పిల్లలు ఎవరైనా ఆడుకోవడానికి అయితే వెళ్తారు అందులోకి. ఫస్ట్ బెడ్రూమ్లో ఒక బెడ్రూమ్లోనైతే కబోర్డ్స్ అయితే ఎలా పెట్టాము. ఒకటేమో చిన్నగా వచ్చింది, ఒకటైతే పెద్దగా వచ్చింది. 2 పార్ట్స్ కింద అయితే వచ్చింది ఒక రూమ్లో అయితేనే కబోర్డు. ఇది ఒక రూము. నెక్స్ట్ ఇది రెండో బెడ్రూమ్. ట్రైన్ వెళ్తుంటే నార్మల్గా అయితే తీసాను, అది చాలా వెళ్తూ పోతూ ఉంటాయి. ఇది వేరే బెడ్రూమ్ అట. ఇది ఎంట్రన్స్ డోరు. దీనికైతే లాక్ అయితే పెట్టారు. కార్డు అండ్ ఫింగర్ ప్రింట్ ఏదో పెడితే వస్తుందిలా ఉంది లాక్ అయితే. నేను చూసుకోకుండా దీన్ని టచ్ చేస్తే అప్పుడు చూసాను. నేనైతే నొక్కేసాను సరదాగానే, కానీ చాలా బాగుంది ఈ లాక్ అయితే. ఫింగర్ ప్రింట్ కూడా ఉంది, బాగుంది లాక్. నేనైతే ఎప్పుడు చూడలేదు. నెక్స్ట్ బెడ్రూమ్లో ఇది ఒక కబోర్డు, ఇదైతే సింగిల్గా వచ్చింది.
ఈరోజు work అయితే 2 బెడ్రూమ్లో కబోర్డ్స్ అయితే వేసాము. కబోర్డ్స్ వేసి కిచెన్లో కూడా వేసాము. కిచెన్లో అయితే షూట్ చేయలేదు, వాళ్ళు ఊరికే గోల చేసేస్తున్నారని అయితే అదైతే మర్చిపోయాను. ఇంకా మా work అయితే అయిపోయింది. వెళ్ళిపోదామని అయితే డోర్ అయితే లాక్ చేద్దామని బయటకు వచ్చాము. హౌస్ ఓనర్ ఫోన్ చేసాము, లాక్ ఏదైనా ఉంటుందా ఏంటనేసి. లాక్ వేయక్కర్లేదు, మీరు జస్ట్ డోర్ వేసి వెళ్ళిపోండి చాలు, అదే లాక్ పడిపోద్ది అనేసి అయితే అన్నారు. మేమైతే అది ఒకటికి 10 సార్లు అయితే చెక్ చేసుకున్నాము, ఏదైనా మర్చిపోయామా ఏటని. ఒకవేళ మర్చిపోతే మళ్ళీ డోర్ తీయడానికి ఓపెన్ అవ్వడానికి ఉండదు కదా, అందువల్ల అయితే మేమైతే బాగా చెక్ చేసుకుని ఆ డోర్ వేయడం అయితే జరిగింది. ఇంకా మా work అయితే అయిపోయింది. మేమైతే బయటకు వస్తాము, స్టార్ట్ అవుతున్నాం. చాలా చాలా లాస్ట్ మేము చేసిన బ్లాక్ అయితే చాలా లాస్ట్కి ఉంటుంది. చివరి నుంచి ఆ చివరి రోడ్డు వరకు అయితే వెళ్ళాలి. కానీ అపార్ట్మెంట్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి. ఇక్కడ మెయింటెనెన్స్ కూడా చాలా రిచ్గానే ఉన్నట్టే ఉన్నది. ఇక్కడ ఒక అపార్ట్మెంట్స్కి వచ్చేసి తుడిసే వాళ్ళు కూడా ఉన్నారు పర్మనెంట్గా. పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఇక్కడే ఉంటారంట వాళ్ళు అయితే. నేనైతే కింద అటు ఇటు కొంచెం తిరిగాను కదా, ఒక అక్కనైతే కనుక్కున్నాను, ఏంటక్క మామూలుగా ఎలాగిస్తారు ఏంటనేసి. పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఉంటే ఒక అపార్ట్మెంట్స్కి వచ్చేసి 2000 అంట స్టార్టింగ్. 2000 ఇస్తారంట క్లీన్ చేసి వెళ్ళినందుకు. ఇంకేం కాదు, ఓన్లీ క్లీన్ చేసి వెళ్ళినందుకు, తుడిచేసి ఏమన్నా డస్ట్ అదే చెత్త ఏదన్నా ఉంటే పట్టుకెళ్ళడానికి మాత్రమే నెలకు 2000 అంట. అలాగా ఒక అపార్ట్మెంట్కి వచ్చేసి అలాగా. అందుకే చాలా నీట్గా ఉంటుంది, ఎక్కడ ఏ చెత్త కూడా కనిపించదు అన్నమాట. అపార్ట్మెంట్ అది చాలా అంటే చాలా బాగున్నాయి. ఏవో కూడా రోడ్లు భలే ఉన్నాయి. నేనైతే ఎప్పుడు చూడలేదు, అందుకే చిత్రంగా చూస్తున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇందాక ఒకటి మనం ఇది ఒక అక్క పాయసం ఇచ్చిందని చెప్పాను కదా ఫ్రెండ్స్, అదైతే పాయసం అంటే సేమియాతో చేయలేదు, తర్వాత ఏమో బియ్యంతో అయితే చేయలేదు. అది ఫ్లేవర్ వచ్చేసి మనం బూరెలు వండుకుంటాం కదా, శనగపప్పు బెల్లం వేసి ఆ ఫ్లేవర్ వచ్చింది. కానీ ఎలా రెడీ చేశారైతే నాకైతే తెలియలేదు. కానీ శనగపప్పు బియ్యం వేసి చేసి అది పలచగా చేసి అందులోనే జీడిపప్పు, బాదం పప్పు, కొబ్బరి తురుము, యాలకులు ఇవన్నీ వేసి మరి ఎలా చేసారో తెలియదు. ఈ ఐటమ్స్ అన్నీ అయితే నాకైతే తిన్నప్పుడు అయితే తెలిసినాయి. కానీ చాలా టేస్ట్గా ఉన్నది, చాలా బాగుంది. అది పాయసం అనేసి అంటే నేనైతే తినేసాను, చాలా బాగుంది. మేము ఎంట్రన్స్కి అయితే వస్తాము. లోపలికి వెళ్ళినప్పుడు బయటకు వచ్చినప్పుడు అయితే వాళ్ళకైతే చెప్పేసి వెళ్ళాలంట. మేమైతే చెప్పేసి బయటకైతే వచ్చేసాము. అది ఆ అపార్ట్మెంట్స్ ఫస్ట్ ఎంట్రన్స్ మాట, అది ఫ్రంట్. మేమైతే ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము.